brs ఎల్పీలో harish rao మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఈ బడ్జెట్ లో మాకు అర్థమైతా ఉంది. గత ప్రభుత్వాన్ని నిందించడమే తప్ప ఎన్నికల్లో ఇచ్చిన హామీల పైన దాటవేత వైఖరిని ప్రదర్శించారు. kcr ప్రభుత్వం యొక్క ఘనతలను తమ ఘనతలుగా చెప్పుకునే ప్రయత్నం చేసి అభివృద్ధే జరగలేదు ఈ పదేళ్లలో అని మాట్లాడినారు. అంటే వాళ్ళది వాళ్ళకే కాంట్రడిక్షన్. వాళ్ళు ఇచ్చిన ఎకనామిక్ సర్వే బుక్ లో కానీ, వాళ్ళు ఇచ్చిన ఈరోజు బడ్జెట్ లో కానీ ఏముంది? ఈ దేశంలో తలసరి ఆదాయంలో తెలంగాణ ఆ గోవా, సిక్కిం తప్పితే దేశంలో నంబర్ వన్ స్థానంలో తెలంగాణ ఉంది. మేము అధికారం చేపట్టినాడు తెలంగాణ పదమూడో స్థానంలో ఉండే. పదమూడు తలసరి ఆదాయంలో దేశంలో పదమూడో స్థానంలో ఉన్న తెలంగాణను ఇవాళ రెండు చిన్న రాష్ట్రాలు మినహాయించి నంబర్ వన్ స్థానంలో మేము తెచ్చినామంటే మేము అభివృద్ధి చేసినట్ట చేయనట్ట, మేము పనిచేసినట్ట పనిచేయనట్ట? దాన్ని కేంద్ర ప్రభుత్వం మెచ్చుకున్నది. మీ బడ్జెట్ స్పీచ్ లో కూడా చెప్పారు. కానీ అదేదో గత పదేళ్లలో జరిగిన అభివృద్ధి కూడా తమ ఘనతగా చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఇకపోతే ఆ తలసరి ఆదాయం కూడా చూస్తే కేంద్ర ప్రభుత్వం అంటే జాతీయ తలసరి ఆదాయం కంటే తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయం ఒక లక్ష అరవై నాలుగు వేల అరవై మూడు రూపాయలు ఎక్కువ. ఈ రాష్ట్ర పౌరుడి యొక్క తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలైతే దేశ పౌరుడి యొక్క తలసరి ఆదాయం లక్ష ఎనభై మూడు వేల రెండు వందల ముప్పై ఆరు. అంటే దేశం కంటే లక్ష అరవై నాలుగు వేల అరవై మూడు రూపాయలు తెలంగాణ పౌరుడి తలసరి ఆదాయం ఎక్కువ ఉందంటే పదేళ్ల kcr పాలన, పదేళ్ల brs పాలన ఫలితం అది. ఎందుకంటే మనము అధికారంలోకి వచ్చినాడు, మేము అధికారంలోకి వచ్చినాడు తెలంగాణ పదమూడో స్థానం బాస్. పదమూడు నుంచి ప్రథమ స్థానానికి వచ్చిందంటే అది మా పరిపాలనకు గీటురాయి. ఇకపోతే స్థూల ఉత్పత్తి, ఒక రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఆ రాష్ట్ర ప్రభుత్వ పనితీరును కూడా సూచిస్తుంది. ఇవాళ brs ప్రభుత్వం kcr గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చినప్పుడు నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై కోట్లు మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి జిఎస్డిపి నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై కోట్లు. ఈసారి ఎంత మనది? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి పద్నాలుగు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లు. మీ బడ్జెట్ బుక్ లోనే చెప్పారు ఇప్పుడు మీరు. పద్నాలుగు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లకు జిఎస్డిపి పెరిగిందంటే, మూడు రెట్లు పెరిగిందంటే అది మా పనితీరుకు నిదర్శనం కాదా? గ్రోత్ రేట్ ఎంత? లాస్ట్ ఇయర్ తో చూస్తే eleven point nine percent growth rate. అదే జాతీయ వృద్ధి రేట్ ఎంత? దేశం యొక్క జీడిపి గ్రోత్ రేట్ ఎంత? It is nine point one. దేశం కంటే దాదాపు టూ పర్సెంట్ తెలంగాణ వృద్ధి రేటు ఎక్కువగా ఉందంటే అది మా పనితీరుకు నిదర్శనం.
ఇవాళ ఇదొకటే కాదు, నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ ఒక రిపోర్ట్ ఇస్తుంది. ఇది ప్రతి మూడు నెలలకి ఇచ్చే రిపోర్ట్, నీతి ఆయోగ్ పబ్లిష్ చేసే బుక్. ఇందులో కూడా ఎంత స్పష్టంగా చెప్పిందంటే, Telangana is the seventh largest state in terms of G S D P and has clocked a C A G R of more than eleven percent. Since two thousand fifteen sixteen, it is one of the fastest growing states in the country. The state's economy has grown at an average annual rate of more than nine percent since its formation, which is significantly higher than the growth rate it had attained before its formation as a separate state. ఇంత స్పష్టంగా నీతి ఆయోగ్ కూడా మా ప్రభుత్వ పనితీరును చెప్పింది. అంతెందుకు, వ్యవసాయంలో రాష్ట్రం ఏర్పడిన నాడు ఒక కోటి ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అన్ని కలిపి పండేది. ఇవాళ నాలుగు కోట్ల మెట్రిక్ టన్నులు అయింది. ఏమైనా మ్యాజిక్ చేస్తే మంత్రమేస్తే అవుతుందా? నీళ్లు ఇస్తే, నాణ్యమైన కరెంట్ ఇస్తే, పెట్టుబడి సాయం చేస్తే, వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తే, వ్యవసాయ పనిముట్లు ఇస్తే, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇస్తే, మా పనితీరు వల్ల కోటి ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు నాలుగు కోట్ల మెట్రిక్ టన్నులు అయిందంటే మా ప్రభుత్వం పనిచేస్తే జరిగింది కదా. చివరికి ఆడికి పోయింది. వడ్లు కొనం మాకు గోడౌన్లలో జాగలేదని కేంద్ర ప్రభుత్వం చేతులు ఎత్తితే ఢిల్లీకి పోయి ధర్నా చేసేదాకా ఈ రాష్ట్ర వృద్ధి రేటు పెరిగింది కదా, వ్యవసాయ వృద్ధి రేటు పెరిగింది కదా. మేము దేశంలో ఒకప్పుడు Punjab used to be the number one. Punjab ను తలదన్ని అతి ఎక్కువ వరి ధాన్యం పండించే రాష్ట్రంగా తెలంగాణ ఎదిగిందంటే అది kcr పాలన కాదా? పక్క రాష్ట్రాలు తమిళనాడు, కర్ణాటక మాకు తిండి గింజలు లేవు జర ఇస్తారా అని తెలంగాణను అడిగే స్థితికి kcr తెలంగాణను చేర్చిండు. కరువు కాటకాలకు నిలయంగా ఉన్న తెలంగాణ దక్షిణ భారతదేశానికి ధాన్యాగారంగా మార్చినమంటే అది మా ప్రభుత్వ పనితీరు కాదా? మీరు పదేళ్ల పనే జరగలేదని చెప్తే ఏ అంటే ప్రజలు నవ్వుకోరా? పండిన పంట నిజం కాదా? ధాన్యం రాష్ట్ర ప్రభుత్వం కొన్నది నిజం కాదా? ఇది దాచేస్తే